విషయం ఏంటంటే, వీకెండ్ విత్ RK అని చెప్పి abnradhakrishna గారు వారాంతంలో వారాంత పలుకులు ఉంటాయి ఆయన. ఆ వారాంత పలుకుల్లో ఆయన మాట్లాడినటువంటిది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీ పార్టీలో కలుపుతున్నారు, కేసీఆర్ కూతురు కవితని అరెస్ట్ చేయటం వల్ల తప్పని పరిస్థితుల్లో బీఆర్ఎస్లో కలిపేటువంటి కార్యక్రమం జరగబోతుంది, దానిపైన చర్చలు నడుస్తున్నాయని చెప్పి ఆయన మాట్లాడినటువంటి పైన. ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. కానీ అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి వచ్చినటువంటి మద్దతు వల్ల ఆయన బలంగా నిలబడ్డారు, కోలుకున్నారు అని మాట్లాడుతున్నటువంటి ఆయన. సరే, తెలంగాణ విషయంలో కవితను అరెస్ట్ చేయటం, ఆమెకు బెయిల్ రాకపోవటం, వాళ్ళు బీజేపీతో మంతనాలు చేయటం, బీఆర్ఎస్ పార్టీని కలుపుతారో లేదా అనే విషయం తర్వాత. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి విజయవాడ వరకు, గుంటూరు, విజయవాడ, అమరావతి ప్రాంతం వరకు తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రాంతం మధ్యలో ఎక్కడైనా ఏమైనా నిరసనలు కానీ, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినందుకు ఆ పోలీసు వారు ఆయన్ని రోడ్డు మీద తీసుకొచ్చేటప్పుడు ఎక్కడైనా అడ్డుకోవటం కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిలువరించడం కానీ, దానిపైన ఏమన్నా కాస్త ఉద్యమ ఉద్యమ రూపంలో ఏమైనా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేయటం కానీ ఏమైనా జరిగినాయంటే ఏం జరగల. ప్రజల మద్దతుతో చంద్రబాబు నాయుడు గారు కోలుకున్నారంటే మరి ఆయనకి ఎక్కడి నుంచి మద్దతు వచ్చిందో, ఎక్కడ కనబడిందో నాకైతే తెలియదు. సరే, మరొక ముఖ్యమైన విషయం ఏం చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ వాళ్ళు వాళ్ళు అనుకున్నారు కాబట్టి పొత్తు కుదిరింది. మొట్టమొదట ససేమిరా అన్నారు పొత్తు కుదుర్చుకోవటానికి. ఒక మాజీ గవర్నర్ ఎవరో ఒక ఆయన చొరవ తీసుకోవటం వల్ల ఈ పొత్తు సాధ్యమైంది, వాళ్ళు వాళ్ళను ఒప్పించగలిగేటువంటి శక్తి ఆ మాజీ గవర్నర్ గారికి ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరా మాజీ గవర్నర్, ఆయన పేరు చెప్పల, ఒక మాజీ గవర్నర్ అంటున్నాడు ఆయన. ఈ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదట నుంచి చెప్తున్నారు. ఆ పరిణామ క్రమంలో భాగంగానే ముందుగా బీజేపీతో ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్న తెలుగుదేశం పార్టీతో ఆయన పొత్తు కుదుర్చుకున్నారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఇది అప్రజాస్వామికమైన అరెస్టు, దీనిపైన ప్రజాస్వామ్యాన్ని ముందు బ్రతికించాలా, రాజకీయ ప్రయోజనాలు రాజకీయ అవసరాల తర్వాత అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి రాజమండ్రి జైల్లో మద్దతు ఇచ్చి ఆయన మద్దతు ఇచ్చి పొత్తు పొత్తు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. దానిపైన ఆ విషయాన్ని ఎందుకో ఆ ఏబిఎన్ రాధాకృష్ణ అంగీకరించలేడు. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పటానికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నటువంటి మద్దతు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడైనా ఇమేజ్ వస్తుంటే, క్రెడిబిలిటీ వస్తుంటే, ఈ పొత్తు విషయంలో చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ వాళ్ళు అందరూ చెప్పారు పవన్ కళ్యాణ్ గారి వల్లే పొత్తు సాధ్యమైంది అని. వాళ్ళు ముందు ఒప్పుకోకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో ఉండి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని తర్వాత తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమిలోకి తీసుకొచ్చినటువంటి విషయం అందరికీ బహిర్గ బహి అందరికీ జగద్విదితమైంది. కానీ ఇవాళ పొత్తు భాగస్వామ్యంలో ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వంలో జనసేన పార్టీ భాగస్వామిగా ఉంది, బీజేపీ భాగస్వామిగా ఉంది, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు. ఇవి ఇవేవి వాళ్ళకి సంతృప్తినిచ్చే అంశాలు కావా? ఇవన్నీ ఇవి అన్ని విషయాలపైన పవన్ కళ్యాణ్ గారి రోలే లేదా? అసలు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పటానికి కూడా ఈ ప్రక్రియలో పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు అనేటువంటి విషయం బహిరంగంగా ప్రపంచం మొత్తానికి తెలిసిన ఏబిఎన్ రాధాకృష్ణ గారి నోటి నుండి మాత్రం ఆ పలుకులు రావు. మరి దీన్ని ఏమంటారో? ఈ ఈ రకమైనటువంటి వార్తా కథనాలు అంటే మేము చాలా గొప్పవాళ్ళం, మాకు ఎవరు సపోర్ట్ లేకపోయినా మేము గొప్పవాళ్ళగానే ఉంటామని అందరి సపోర్టు తీసుకుని మేము చాలా గొప్పవాళ్ళం, మాకు ఎవరు సపోర్టు లేకపోయినా మేము ఉండగలుగుతాం, నిలబడగలుగుతాం అనేటువంటి సందేశాన్ని ప్రజలకు ఇవ్వటం. కేసీఆర్ గారి వల్ల కాంది, చంద్రబాబు నాయుడు గారి వల్ల అయిందని చెప్పి ఆయనతో కంపేర్ చేస్తూ ఈ వార్తా కథనాలు చేయటం. ఈ వండి వార్చేటువంటి వార్తల్లో వాస్తవాలు ఏంటనేది ప్రజలకు తెలుసు. కాస్త ఆ వాస్తవాలకు దగ్గరగా మాట్లాడితే మెచ్చుకుంటారు. వాస్తవాలు ఎప్పుడు కూడా ఏంటంటే మన మన మనం పాజిటివ్గా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ మనకు మద్దతు ఇచ్చిన వాళ్ళని విస్మరించడం అనేది అది ఎంత మేరకు సమంజసం అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. ఈ ఎల్లో మీడియా కథనాలు, ఎల్లో మీడియా వార్తలన్నీ వండి వారుస్తూ ఇలాగే ఉంటా ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుంది.